Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇది మొన్న నర్సరీలో కొన్న, హైదరాబాద్ నర్సరీలో కొన్న మందారం మొక్క అండి. ఇది 100 రూపాయలకి ఇచ్చాడనమాట. 150 చెప్పాడు కానీ 100 రూపాయలకి ఇచ్చాడు. ఇక ఇది చిన్నదన్నమాట. ఈ మందారం ముద్ద మందారం అన్నమాట. ఈ మొగ్గలు కూడా ఉన్నాయి, ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇది 60 రూపాయలు చెప్పాడు కానీ 50 రూపాయలకి ఇచ్చాడండి ఆ షాప్ అతను. ఇంకా మరువం మొక్క అండి. ఇంకా మరువం మొక్క ఇలాంటిది కొనుక్కోవాలండి. ఎప్పుడైనా సరే మీరు కింద బలంగా ఉందా లేదా అన్నది, కాండం బలంగా ఉందా లేదా అన్నది చూసి కొనుక్కోవాలన్నమాట. ముదురుగా ఉన్న కాండం చూసుకుని కొనుక్కోవాలి, లేకపోతే మీకు ఆ మొక్క బతకదు. అందుకని మీకు చూపిస్తున్నాను ఈ వీడియో. ఇటువంటి మరువం మొక్క కొనుక్కోండి. అలాగే ఇది దవనం మొక్క అండి. దవనం మొక్క ఇది కూడా 70 రూపాయలు చెప్పారండి, కానీ 50 రూపాయలకే ఇచ్చారన్నమాట. ఇలాగ ఫ్రెష్గా ఉన్నది కొనుక్కొని ఇప్పుడు నాటుకున్న తర్వాత పైన ఉన్న ఈ కొమ్మలు కట్ చేసామనుకోండి, కట్ ఇలా తుంపేస్తే ఒక కొమ్మలు పక్క నుంచి వస్తాయన్నమాట. లేకపోతే ఇలాగ పొడుగ్గా పెరుగుతూ ఉంటుంది. ఈ టిప్స్ పాటిస్తే మీకు దవనం మొక్క చాలా గుబురుగా పెద్దగా బాగా పెరుగుతుందన్నమాట. అలాగే ఈ మరువం కూడా ఈ వడిలిపోయి వాళ్ళ దగ్గర ఇలాగ ఎండకి వడిలిపోయండి, ఇలాంటివన్నీ తీసేయాలన్నమాట. తీసేసుకుని నాటుకుంటే మీకు పుష్టిగా చాలా బలంగా పెరుగుతుంది. ఈ టిప్స్ పాటిస్తూ ఉంటే బాగా పెరుగుతాయి మొక్కలు. దవనం మరువం నేను కొన్న మొక్కలు ఈ 4 మొక్కలు అన్నమాట. ఇవి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీసాను. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. Thank you.